కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి వెళ్దామని చెప్పి ఇక ఇటు జున్ను లక్కీ ఆంజనేయ స్వామి వస్త్రాలు ధరిస్తారనమాట పూజారి గారి సహాయంతో. ఇక వాళ్ళ బట్టలు కొనివ్వడంతో పూజారి గారు ఇక జున్ను లక్కీ వేసుకుంటారు. ఇక మాల ఆ పూజారి గారే వేస్తారనమాట. ఇక కొండగట్టుకి నడకదారిన బయలుదేరుతూ ఉంటారనమాట జున్ను లక్కీ. ఇక లక్కీ ఏమో నడవలేక ఇబ్బంది పడుతూ ఉంటే జున్ను గమనించి, లక్కీ నువ్వు నడవలేకపోతున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క మిత్ర లక్ష్మి పోలీస్ స్టేషన్కి వెళ్తారనమాట. ఇలాగా మా పిల్లలు కనిపించట్లేదండి మార్నింగ్ నుంచి అనగానే ఇక అక్కడ ఉన్న ఎస్ఐ అంటారు, ఆల్రెడీ సిటీలో చాలామంది పిల్లలు కిడ్నాప్ అయ్యారండి, ఇది మరో మిస్సింగ్ కేసు, అసలు సిటీలో ఒక పెద్ద గ్యాంగ్ తిరుగుతుంది, పిల్లల్ని కిడ్నాప్ చేసి ఎక్కడో అమ్మేస్తున్నారు అని చెప్పి అనగానే ఇక లక్ష్మి ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇటుపక్క జున్ను అంటాడు కదా, లక్కీ నువ్వు నడవలేకపోతున్నావు, ఏదైనా వెహికల్ వస్తే ఆపుదాము అని చెప్పి. ఈలోపు ఒక వ్యాన్ వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక వ్యాన్ని లిఫ్ట్ అడుగుతారు జున్ను లక్కీ. ఇక వాళ్ళ ఫ్రంట్ సీట్లో కూర్చుంటారనమాట. అయితే ఇక ఆ వ్యాన్ వెనక వైపు ఇక చాలామంది పిల్లల్ని కిడ్నాప్ చేసి వీళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. అయితే జున్ను లక్కీ వెనక్కి తిరిగి చూడడంతో పిల్లల్ని కట్టేసి ఇక వెనక కనిపిస్తూ ఉంటారనమాట. ఇక జున్ను షాక్ అవుతాడు. ఇటు పక్క లక్ష్మి అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఆ ఎస్ఐ చెప్పడంతో మేము మా ప్రయత్నం చేస్తామండి, మరి పిల్లలు దొరుకుతారో లేదో గ్యారంటీ లేదు, మేము చాలా రోజుల నుంచి వెతుకుతున్నాము అని చెప్పి అటు ఆ ఎస్ఐ చెప్తూ ఉంటే లక్ష్మి పిల్లలకి ఏమీ కాదు అని చెప్పి మిత్ర లక్ష్మిని పట్టుకొని ధైర్యం చెప్తూ ఉంటాడు. మరి ఇటు జున్ను లక్కీ ఆ పిల్లల్ని విడిపించడంలో ఏమైనా హెల్ప్ చేస్తారా ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.